Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ త్రిత్వములో ఒక దేవుడై ఉన్న వ్యక్తి, అదేవిధంగా పరిశుద్ధాత్మను గురించిన అనేక విషయాలను ధ్యానించుకుంటూ ఉన్నాం. పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తి అని, త్రిత్వములో ఉన్న ఒక వ్యక్తి అని, ఆ పరిశుద్ధాత్ముడే యేసుక్రీస్తు ప్రభు అని, ఆ పరిశుద్ధాత్మయే దేవుని ఆత్మ అని మనం జ్ఞాపకం చేసుకున్నాం. పరిశుద్ధాత్ముడు వ్యక్తి అయినట్లయితే వ్యక్తులైన మానవులకు ఏ విధమైన వివిధ రకాలైన అనుభవాలు, అనుభూతులు ఉంటాయో పరిశుద్ధాత్మ కూడా అదే విధమైన అనుభూతులను కలిగి ఉన్నది అనే విషయాన్ని కొన్ని వాక్యాల ద్వారా గత వీడియోలో చూసాం. అందులో ఒకటి, పరిశుద్ధాత్ముని ఎదిరించే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి పరిశుద్ధాత్మను ఎదిరి వ్యక్తులను ఎదిరించినట్లుగా పరిశుద్ధాత్మను ఎదిరించే అనుభవం ఉంటుంది. అట్లాగే పరిశుద్ధాత్మను ఆర్పే అనుభవం, అంటే ఒక వ్యక్తిని పని చేయకుండా ఆటంకపరచి పని చేయనీయకోకుండా ఎట్లా చేస్తామో అట్లాగే పరిశుద్ధాత్మను ఆర్పుట అంటే పరిశుద్ధాత్మ తాను చేయవలసిన పనులను చేయకోకుండా ఆట చేయకుండా అణచిపెట్టి ఉండటమే, దానినే ఆర్పుట అంటారు. కాబట్టి ఈ అనుభవాన్ని కూడా పరిశుద్ధాత్మ కలిగి ఉన్నది అనే విషయాన్ని చూసాం పోయిన వీడియోలో. అట్లాగే మూడవదిగా పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదు. అంటే పరిశుద్ధాత్ముడు త్రిత్వములో వ్యక్తి కాబట్టి ఆయనకి కూడా భావోద్వేగాలు ఉంటాయి. ఆయన పరిశుద్ధాత్మను కలిగి ఉన్న వ్యక్తులు ప్రవర్తించే విధానము మీద దుఃఖించే వాళ్ళుగా ఉండటం జరుగుతుంది. అట్లాగే సంతోషించే వాళ్ళుగా కూడా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఈ మూడు అనుభవాలని గత వీడియోలో చూసాం. ఇప్పుడు మరికొన్ని మరి మూడు వీడియో మూడు అనుభవాలని చూడబోతా ఉన్నాం ఈ వీడియోలో. చూడండి, మొట్టమొదటిదిగా హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం, ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించినవాడు. గమనించండి, కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించినవాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును. చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ వాక్యంలో మనం గమనించేది పరిశుద్ధాత్మను తిరస్కరించడము జరుగుతుంది. అట్లాగే మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము నాలుగు ఆరు వచనాలు. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచిచూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరచుచున్నారు కనుక మారు మనసు పొందినట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము. ఈ మాటలను బట్టి మనం గమనించినట్లయితే ఇక్కడ పరిశుద్ధాత్మను ఎట్లా మనము వ్యక్తులను అవమానపరుస్తామో అదేవిధంగా పరిశుద్ధాత్మ కూడా అవమానపరచబడుతుంది. మనము అవమానపరిచే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది, పరిశుద్ధాత్మ అవమానపరచబడేదిగా ఉండటం జరుగుతుంది. అట్లాగే ఇంకొక విషయాన్ని చూసాం కదా, అట్లాగే చూడండి, ఆత్మను తిరస్కరించుట, ఆత్మను తిరస్కరించుట, ఆత్మ చేసే పనిని ఆటంకపరిచి తిరస్కరించినట్లయితే పరిశుద్ధాత్మను అవమానపరచినట్లుగా అవుతుంది. ఇక్కడ బాహాటముగా అవమానపరిచినట్లుగా చూస్తాం. కాబట్టి మనము పరిశుద్ధాత్మను అవమానపరిచే వాళ్ళంగా ఉండకూడదు. పరిశుద్ధాత్మ అనేది త్రిత్వములో ఒక వ్యక్తి కాబట్టి స్పందించటం జరుగుతుంది, అవమానపరచబడతాడు. అట్లాగే చూడండి, మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు, ముప్పై ఒకటి ముప్పై రెండు. కాబట్టి నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమించబడును, కానీ ఆత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు. ఆత్మ విషయమైన దూషణ అంటే పరిశుద్ధాత్మ దూషింపబడుతుంది. కాబట్టి ఒక వ్యక్తి ఏ విధంగా దూషింపబడతాడో అదేవిధంగా పరిశుద్ధాత్మ కూడా దూషింపబడుతుంది. ఆ పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. ఆ విధమైన అనుభవాలు అనుభూతులలోనికి వెళ్ళటం జరుగుతుంది. అట్లాగే చూడండి ముప్పై రెండవ వచనం, మనుష్య కుమారునికి విరోధంగా మాట్లాడవానికి పాపక్షమాపణ కలదు, కానీ అంటే యేసు ప్రభువుకు విరోధంగా మాట్లాడినా పాపక్షమాపణ ఉన్నది. కానీ చూడండి ఇప్పుడు పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడు వానికి ఈ యుగమందైనను రాబోవు యుగమందైనను పాపక్షమాపణ లేదు. కాబట్టి ఈ వచనాన్ని మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మను దూషించినట్లయితే, ఆయన దూషణకు గురి అయినట్లయితే ఆ దూషణకి పాప క్షమాపణ అనేది లేనే లేదు. కాబట్టి ఆ పరిశుద్ధాత్మను ఎప్పుడు దూచి దూషించే వాళ్ళుగా ఉండకూడదు. కాబట్టి మనము దూషించే అనుభవాన్ని బట్టి ఆయన వ్యక్తిగా స్పందించడం జరుగుతుంది. కాబట్టి దూషింపబడే అనుభవంలోనికి పరిశుద్ధాత్ముడు రావడం జరుగుతుంది. అట్లాగే చూడండి మూడవదిగా యెషయా గ్రంథము అరవై మూడు పది. యెషయా గ్రంథము అరవై మూడు పది. అయినను వారు తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను దుఃఖింప చేయగా ఆయన వారికి విరోధి ఆయను. చూడండి, ఆయన ఆయ అయినను వారు తిరుగుబాటు చేసి పరిశుద్ధాత్మను దుఃఖింప చేయగా ఆయనకు విరోధి ఆయను. అంటే ఈ తిరుగుబాటు అంటే అనే తత్వము, లేదా ఇశ్రాయేలీయులు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయుట అంటే ఇశ్రాయేలీయులు పరిశుద్ధాత్మను చిర్రెక్కించుట, లేకపోతే కంగారు పెట్టుట, లేదా రేపటము, కోపం తెప్పించటము, అంటే ఈ రకంగా ఇశ్రాయేలీయుల అవిధేయత వలన చేయుట చేత ఇక్కడ జరిగింది ఏంటంటే చూడండి, ఆయన వారికి విరోధి ఆయను. కాబట్టి వ్యక్తులు ఏ విధంగా ఎదుటి వాళ్ళని కష్టపెడితే వ్యక్తులు విరోధులవుతారో, అదేవిధంగా పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఆయనను విసిగించినట్లయితే దేవుని వలె ఆయన కూడా చూడండి విసిగింపబడేవాడుగాను, ఫలితంగా చూడండి వారికి విరోధి ఆయను. కాబట్టి విరోధముగా తయారవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు మనం గమనించిన పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి అనే విషయాన్ని మనము అనేక విషయ అనేక వాక్యాధారాలుగా మనము నిర్ధారణ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన మనలోనే ఉంటాడు, మనతో ఉంటాడు, ఆయన ఎల్లప్పుడూ విడిచిపోడు. కాబట్టి ఆ పరిశుద్ధాత్మను ఎదిరించే వాళ్ళంగా ఉండకూడదు. అంటే ఆ ఆయనను ఎదిరించే అనుభవం ఉంటుంది, అట్లాగే పరిశుద్ధాత్మను ఆర్పే అనుభవం ఉంటుందని, పరిశుద్ధాత్మను దుఃఖపరిచే అనుభవం ఉంటుందని, పరిశుద్ధాత్మ అవమానపరచబడతాడని, పరిశుద్ధాత్ముడు దూషింపబడతాడని, పరిశుద్ధాత్ముడు విసిగించబడతాడనే విషయాన్ని కూడా ఇప్పుడు జ్ఞాపకం చేసుకున్నాం. తర్వాత మరికొన్ని విషయాలను తర్వాత వీడియోలు చూద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో స్తోత్రాలు, వందనాలు. ప్రభువా, పరిశుద్ధాత్మగా మీరు మాలో ఒక వ్యక్తిగా, పరిశుద్ధాత్మ దేవుడుగా నివసిస్తూ ఉన్నావనే విషయాన్ని, ప్రభువా వ్యక్తులు ఏ విధంగా స్పందిస్తారో మీరు మాలో ఉండి స్పందిస్తూ ఉన్నారనే విషయాన్ని మేము గ్రహించటంలో సహాయం చేస్తున్నందుకై మిమ్మల్ని స్తుతిస్తూ చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. God bless you.